Srushti test tube baby center కేసులో అయితే సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మనం ముఖ్యంగా చూసుకోవచ్చు, ఈ కేసు సంబంధించి కూడా కేసు పోలీసులు కొన్ని కీలక విషయాలు కూడా ఆ విచారణలో వెల్లడిస్తున్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, వీళ్ళు వీరు ఎవరైతే ఉన్నారో టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ వారైతే వాళ్ళు Sperms కానీ అలాగే Eggs అంటే అండాలు కానీ ఎక్కడి నుంచి సేకరిస్తారనే విషయంపై కూడా పోలీసులు విచారణ చేపట్టారు. ఈ విషయంలో అయితే విస్తుపోయే నిజ నిజాలు అయితే బయటకు వచ్చాయి. వీరు ఏం చేస్తున్నారంటే Sperms కోసం ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ఉంటారు కదా, బిచ్చగాళ్ళు కావచ్చు, కొందరు ఆడ రోడ్డుపై ఉంటారు. సో వీరి వద్దకు వెళ్ళైతే వారికి బిర్యానీ పొట్లాలు ఇవ్వడం కావచ్చు, ఒక క్వార్టర్ కావచ్చు, బీరు కావచ్చు ఇవ్వడం కావచ్చు, అలాగే ఐదు వందలు వెయ్యి ఇవ్వడం కావచ్చు, ఇచ్చి వారి నుంచి అయితే Sperms కలెక్ట్ చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. అలాగే కొంతమందికి పోర్న్ వీడియోస్ చూపించి కూడా Sperms కలెక్ట్ చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ఇక అండాల విషయాన్ని అంటే Eggs విషయానికి వస్తే అడ్డా కూలీలు మన హైదరాబాద్ సంబంధించి కూడా చాలా అడ్డాలు ఉంటాయి, కూలీ అడ్డాలు. సో అక్కడికి వెళ్ళి అయితే మీరు అంటే వీరి హాస్పిటల్కి సంబంధించి కూడా కొంతమంది ఏజెంట్లు ఉంటారు. వారు అక్కడికి వెళ్ళి అయితే ఎవరైతే డబ్బు కోసం ఆడ ఉన్నారో వారికి అయితే ఆశ చూపి మీకు అండాలు ఇచ్చినట్లయితే ఐదు వేలు, పదివేలు, ఇరవై ఐదు వేల వరకు కూడా ఇస్తామని చెప్పేసి కూడా వారికి చెప్పడం, వారిని కొంతమందిని ఆకర్షించి వారిని తీసుకొచ్చి కూడా వారి నుంచి Eggs సేకరించడం కూడా చేసినట్లయితే చెప్తున్నారు. అంటే మనం చూసుకోవచ్చు, ఇక్కడ బిచ్చగాళ్ళు అలాగే అడ్డా కూలీల నుంచి Sperms అలాగే అండాలు కూడా సేకరించినట్లయితే మనకు స్పష్టంగా ఈ కేసులో అర్థమవుతుంది. ఇలా సేకరించిన వాటితో అయితే వాళ్ళు బేబీని సృష్టించడం, తర్వాత సంబంధం లేని అంటే ఎవరైతే దంపతులు తమకు బేబీ కావాలని రావడం, ఇక్కడ Sarogasi కోసం రావడంతో అయితే వారు ఏం చేస్తారంటే వారికి సంబంధం లేకుండా వేరే వారితో సంబంధం ఉన్నటువంటి పాపను తీసుకొచ్చి వారికి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇట్లా దాదాపు చాలా ఐదారు సంవత్సరాలుగా వీళ్ళు మోసాలకు పాల్పడుతున్నట్లు కూడా పోలీసులు గుర్తిస్తున్నారు. ఈ కేసు సంబంధించి కూడా ఇంకా విచారణ కొనసాగుతుంది. ఈ కేసులో మరిన్ని మరింత లోతుగా విచారిస్తే ఇంక ఎలాంటి విషయాలు బయటపడతాయని చెప్పేసి కూడా పోలీసులు చూస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.